హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మార్గశిర పాడ్యమి, దానినే పోలీ పాడ్యమి అని కూడా అంటారు. మరి ఆ రోజున తెల్లవారుజామున ఏం చేస్తే కోటి జన్మల పుణ్యం, అఖండ ఐశ్వర్యం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. మన సంప్రదాయంలో ఒక్కో తెలుగు మాసానికి ఒక్కో ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా karthika masam ఎంతో పవిత్రంగా భావిస్తారు. వేకోజామున లేవడం, నదిలోనో చెరువులోనో లేదా ఇంటి దగ్గర చన్నీటి స్నానం చేయడం, నదిలో చెరువులో దీపాలు వదలడం చేస్తారు. శివాలయాల్లో దీపారాధన, అభిషేకాలు, పూజలు చేస్తారు. అయితే karthika masam అంతా ఒక ఎత్తు అయితే మార్గశిర పాడ్యమి ఒక ఎత్తు అంటారు. కార్తీకం నెల్లాళ్ళు దీపారాధన చేస్తే ఎంత ఫలితం వస్తుందో మార్గశిర పాడ్యమి నాడు ఒక్కరోజు చేసే దీపారాధన కూడా అంతే ఫలితం ఇస్తుందని చెబుతారు. అయితే ఆ రోజు పూజా విధానం ఎలా చేయాలనే దానిపై ఎవరి రీతిలో వారు చెబుతూ ఉంటారు. మరి దాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు అఖండ లాభాలు ఉంటాయో తెలుసుకుందాం. మార్గశిర పాడ్యమి వేకువజామున లేచి ఇంటిని శుభ్రం చేసుకుని స్నానమాచరించి పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి ఆకాశంలో కృత్తిక నక్షత్ర దర్శనం చేసుకొని అప్పుడు తులసికోట దగ్గర నేతి దీపాన్ని వెలిగించి ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవాలి. karthika masam నెల రోజులు కలిపి రోజుకొక ఒత్తి చొప్పున 31 ఒత్తులను వెలిగించి నీటిలో వదిలిపెట్టాలి. దీపం వెలిగించి పసుపు, కుంకుమ, అక్షింతలు జల్లి చలిమిడి, వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. అరటి దొప్పలో ఒత్తులను ఉంచి నీటిలో వదిలిపెట్టాలి. దీపాన్ని సాగనంపుతున్న విధంగా నీటిని 3 సార్లు ఎదరకు తోయాలి. ఓ తల్లి పసుపు కుంకుమ తీసుకొని మాకు కూడా పసుపు కుంకుమ ప్రసాదించు తల్లి అని వేడుకోవాలి. అలాగే చలిమిడి నైవేద్యంగా పెట్టడం ద్వారా మమ్మల్ని చల్లగా చూడు తల్లి అని అర్థం. ఇలా నది కానీ, చెరువు కానీ, ఏరు కానీ, కొలను కానీ లేని వాళ్ళు, అక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఇంటి దగ్గర తులసికోట దగ్గర ఓ పెద్ద పాత్రలో నీళ్లు పోసి ఆ నీటిలో అరటి దొప్పలతో వదిలినా సరే ఫలితం వస్తుంది. అప్పుడు పోలి కథను చెప్పుకోవాలి. ఓ ఊళ్ళో ఓ చాకలి ముసలావిడకు 5 కోడళ్ళు ఉన్నారు. అశ్వయుజ బహుళ అమావాస్య నుంచి కార్తీక బహుళ అమావాస్య వరకు నలుగురు కోడలను వెంటబెట్టుకుని ఏటిలో స్నానం చేసి దీపాలు పెట్టుకుని వచ్చేవారు. ఆఖరి కోడల్ని తీసుకెళ్లేవారు కాదు. అయితే అమావాస్య నాడు కూడా చిన్న కోడలు పోలిని వదిలేసి మిగిలిన వాళ్ళని తీసుకొని వెళ్తుంది. అయితే చిన్న కోడలు కవ్వంతో పెరుగు చిలికి వచ్చిన వెన్నతో ఒత్తిని వెలిగించి దీపం పెడుతుంది. అత్తగారు తోడికోడళ్ళు వస్తారన్న భయంతో ఆ దీపంపై చాకలి బాణ బొర్లిస్తుంది. అయితే భక్తిగా ఆమె దీపం పెట్టడాన్ని మెచ్చి దేవతలు ఓ పుష్పక విమానాన్ని పంపించి బొందితో కైలాసానికి తీసుకువెళ్తూ ఉంటారు.
ఊళ్ళో వాళ్ళంతా ఈ సంఘటన వింతగా చూస్తూ చాకలి పోలి స్వర్గానికి వెళ్తుందని అరుస్తారు. అయితే మిగిలిన వాళ్ళు కూడా ఆమె కాళ్ళు పట్టుకొని స్వర్గానికి వెళ్దామని ప్రయత్నిస్తారు. అయితే పోలి భక్తిగా దీపం పెట్టిందని, అందుకే కైలాసానికి వెళ్తుందని దూతలు చెప్పి అందరిని కిందికి తోసేస్తారు. ఇలా అప్పటి నుంచి మార్గశిర పాడ్యమి నాడు పోలి స్వర్గం అంటూ గుర్తు చేసుకుంటూ దీపాలు వెలిగిస్తారు. అందుకే భక్తితో ఒకరోజు చేసిన ఫలితం వస్తుందని గ్రహించాలి. సో ఫ్రెండ్స్, మరి ఆధ్యాత్మిక నిపుణులు మరి ఈ విధంగా చెప్తున్నారు, మీరు కూడా ప్రయత్నించండి. అది రేపు అంటే అమావాస్య రోజున ఈ పోలి స్వర్గం, ఈ పోలి పాడ్యమి రేపు ఉంది కాబట్టి మీరు కూడా ఒకసారి ప్రయత్నించండి. అలాగే పుణ్యం, అఖండ ఐశ్వర్యం సంపాదించుకోండి. Thank you for watching.